Tirupati లోని శ్రీ వెంకటేశ్వర ఆర్ట్స్ కళాశాల, అదేవిధంగా గోవిందరాజస్వామి ఆర్ట్స్ కళాశాలలో దాదాపుగా 30 ఏళ్లుగా కామర్స్ అధ్యాపకుడిగా పనిచేసి పదవీ విరమణ పొందిన రఘునాథరెడ్డి శనివారం అనారోగ్యంతో మృతి చెందారు. మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి, Tirupati మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, టీడీపీ నాయకులు మబ్బుదేవ నారాయణ రెడ్డి, బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి, గుండాల గోపీనాథ్ విచ్చేసి ఆయన పార్థివ దేహానికి ఘనంగా నివాళి అర్పించారు. విషయం తెలుసుకున్న పూర్వ విద్యార్థులు ఆయన స్వగృహం చేరుకుని ఆయన మృతదేహానికి సంతాపం తెలియజేసి కన్నీటి పర్యంతమయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేలాది మంది విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పిన వారని, ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దారని, రఘునాథరెడ్డి అకాలంగా మృతి చెందడం బాధాకరమని తెలిపారు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు గుండాల గోపీనాథ్ రెడ్డి, మల్లికార్జునరావు, తొండంనాడు సుబ్రహ్మణ్యం రెడ్డి, ఉమ్మడి జయప్రకాష్, మల్లారపు రవిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మా గురువు గారు retired commerce professor Raghunath Reddy గారు ఈరోజు మరణించడం చాలా బాధాకరం. Tirupati లో ఎంతోమందికి విద్యాబుద్ధులు చెప్పారు. అలాగే ఎంతోమందికి కాలేజ్ సీట్లు కావాలన్నా దగ్గరుండి ఆయన సహాయం చేసిన మంచి వ్యక్తి రఘునాథ్ రెడ్డి గారు ఈరోజు మరణించడం చాలా బాధాకరం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఎంతోమందికి ఈరోజు Tirupati లో చాలామంది, నేను 92 నుంచి చూస్తున్నాను, నాకు కూడా కామర్స్ బీకామ్లో ఆయన చదువు చెప్పారు. ఈరోజు ఎంతోమంది విద్యాబుద్ధులు నేర్పి అన్ని రంగాల్లో ఆయన శిష్యులు అన్ని రంగాల్లో ముందున్నారు. ఆయన ఈరోజు మరణించడం చాలా బాధాకరం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.